ఎంతటి కష్టం వచ్చినా మీ బాధలు ఎవ్వరితో పంచుకోకండి. ఈ సమాజం ఎంత విచిత్రమైందంటే పంచుకున్న కష్టాల్లో కూడా 10 మంది దగ్గర 10 రకాలుగా తప్పులు తీసే రకం. ప్రయత్నం అనేది నీ ధర్మం, ఫలితం అనేది దైవ నిర్ణయం, పరిస్థితులు అనేవి కాల నిర్ణయం, ఎదుర్కోవడం అనేది నీ మనోధైర్యం. మీరు ఎంత మంచితనంతో బ్రతుకుతున్నా కూడా మీరు చేసే ఒక్క చిన్న పొరపాటు కోసం ఈ సొసైటీ ఎదురు చూస్తూనే ఉంటుంది. దానిని భూతద్దంలో చూపడం కోసం ప్రయత్నిస్తూనే ఉంటుంది. మనం ఒకరికి మాట ఇవ్వడం అనేది మంచినీళ్ళు తాగినంత ఈజీ, నిలబెట్టుకోవడం అనేది నీళ్ల మీద నడిచినంత కష్టం. అందుకే ఎవరికైనా మాట ఇచ్చే ముందు నిలబెట్టుకునే సామర్థ్యం ఉందో లేదో చూసుకోవాలి. మీరు ఎప్పుడూ ఒకరి బలం అవ్వాలి కానీ భారం అవ్వకూడదు. మీరు ఒకరికి బలం అవ్వడానికి ప్రయత్నించండి. నీ చేతికి ఉన్న అన్ని వేళ్ళు సమానంగా లేనట్లే లోకంలో అందరు వ్యక్తులు ఒకేలా ఉండరు. నీకు నచ్చకపోతే మనసులో నవ్వుకొని వదిలేయడం తప్ప అందరినీ మార్చలేము. జీవితం నీ చేతుల్లోనే ఉంటుందనుకుంటావు కానీ పరిస్థితులు తెలియకుండానే లాగేసుకుంటాయి. జరిగిపోయిన కాలాన్ని తలుచుకుంటూ బాధపడుతూ కూర్చోకండి. గతం నేర్పిన పాఠాలతో భవిష్యత్తును నిర్మించుకోండి. నీవు అందరినీ గుడ్డిగా నమ్మితే నీ లైఫ్లో ఆఖరికి నీకు బూడిదే మిగులుతుంది. మీ ప్రయత్నంలో లోపం లేకుంటే మీ విజయాన్ని ఆ దేవుడు కూడా ఆపలేడు. మీరు ప్రయత్నమే చేయకుంటే మిమ్మల్ని ఆ దేవుడు కూడా ఆదుకోలేడు. ఏ మనిషికైనా అసూయ ఎక్కువైతే ఆనందం దూరమవుతుంది, అహంకారం ఎక్కువైతే అందరూ దూరమవుతారు. అందుకే మనిషి ఎదిగే కొద్దీ ఒదగడం నేర్చుకోవాలి. నేను చెప్పిన దానికి నేను బాధ్యుణ్ణి కానీ మీరు అర్థం చేసుకున్న దానికి నేను బాధ్యుణ్ణి కాను. లైఫ్ చాలా చిన్నది కాబట్టి ఎన్ని బాధలు ఉన్నా ఎన్ని కష్టాలు ఉన్నా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. నవ్వలేని వాడికి ఈ లోకమంతా పగలే చీకటిగా మారుతుంది. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. నీకు దాన్ని చూసే మనసుండాలి, అభినందించే గుణం ఉండాలి. మన దగ్గరేముంది అనే ఆలోచన కంటే మన కోసం ఎవరున్నారు అనే ఆలోచన నిజంగా మన కష్టాలను కూడా మర్చిపోయేలా చేస్తుంది. అలాగే చాలా ధైర్యాన్ని ఇస్తుంది. నేటి మనుషుల లక్ష్యం ఏంటో తెలుసా? మన ముందు పొగడడం, మన వెనక తిట్టడం, మనం బాగుపడుతుంటే ఏడవడం, బాధపడుతుంటే నవ్వడం, మనతో తీయగా మాట్లాడడం, మన వెనుక ఉంటూ వెన్నుపోటు పొడవడం. నీకు విలువ ఇచ్చే వారితో వినయంగా మాట్లాడు, విమర్శించే వారితో నువ్వు ఏమీ మాట్లాడకు. నీ విజయమే సమాధానం చెబుతుంది.
ఆకలిగా ఉన్నవాడికి గుప్పెడు అన్నం, ఆపదలో ఉన్నవారికి కొంచెం సహాయం, బాధలో ఉన్నవారికి కొంచెం ఓదార్పు అందించడమే నిజమైన మానవత్వం. అనుకూలతలో అందరికీ మన గురించి తెలుస్తుంది. ప్రతికూలతలో ఎవరు ఎలాంటి వారో మనకు తెలుస్తుంది. ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చేసి చూడకూడదు, ఇంకొకరి దురదృష్టాన్ని తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే ఎవరి తలరాత ఎప్పుడు ఎలా మారుతుందో ఎవ్వరికీ తెలియదు. మనిషికి జీవితాంతం తోడుగా ఎవ్వరూ ఉండరు. అలా ఉంటారు అనుకోవడం మన భ్రమ మాత్రమే. మనిషికి నిజంగా జీవితాంతం తోడు ఉండేది గుండె ధైర్యం తప్ప మరొకటి కాదు. అదేంటో ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే వాళ్ళని ఎవ్వరూ నమ్మరు. అదే మనసులో స్వార్థాన్ని పెట్టుకొని పైకి ప్రేమను నటించే వాళ్ళని అందరూ ఇష్టపడతారు. ప్రతి ఒక్కరి దగ్గర మన మంచితనం నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. మన అంతరాత్మకు సమాధానం చెప్పుకుంటే చాలు. అర్థం లేని ఆలోచనలు ముందుకు తీసుకెళ్తే అంతిమంగా జరిగేది పతనం. అదే అర్థవంతమైన ఆలోచనని ముందుకు తీసుకెళ్తే ఏ క్షణమైనా వచ్చేది, వరించేది విజయం. మాట అనేది చావాలి అనుకునే వాడిని కూడా బ్రతికించేలా ఉండాలి, కానీ బ్రతికున్న వాడిని కూడా చంపేలా ఉండకూడదు. భయం నీకు పిరికితనాన్ని నేర్పిస్తే ధైర్యం నీకు గెలవడం నేర్పిస్తుంది. భయాన్ని పక్కన పెట్టి ధైర్యాన్ని ఆయుధంగా చేసుకొని కష్టాలను ఓడించి జీవితాన్ని గెలుచుకో. చేతి నిండా డబ్బు ఉన్నప్పుడు నువ్వు ప్రపంచాన్ని మర్చిపోతావు. రూపాయి కూడా చేతిలో లేనప్పుడు ప్రపంచం నిన్ను మర్చిపోతుంది. పడిపోకుండా ఫోనుని గట్టిగా పట్టుకోగలుగుతున్నాము, కానీ విడిపోకుండా బంధాన్ని గట్టిగా పట్టుకోలేకపోతున్నాము. ఈ రోజుల్లో మాయ మాటలకున్న విలువ మంచి మాటలకు లేదు. అద్దాల మేడల్లో ఉన్నవాడు అబద్ధం చెప్పినా నిజమే అనుకుంటారు. గుడిసెలో ఉన్నవాడు నిజం చెప్తే అబద్ధం అనుకుంటారు. ఈ సమాజం మనిషిని నమ్మదు, మనిషి వెనుక ఉన్న ఆస్తిని నమ్ముతుంది. రైతు పేరు చెప్పి రాజకీయం చేసేవాడికి పదవులు వస్తున్నాయి. రైతు పేరుతో సినిమాలు చేసిన వాడికి మంచి సినిమా అని పేరు వస్తుంది. కానీ నిజమైన రైతు వ్యవసాయం చేస్తే అప్పులు వస్తున్నాయి, ఆత్మహత్యలు వస్తున్నాయి. రైతు బతుకు మారాల్సింది ఉపన్యాసాల్లోనూ సినిమా తెరల్లో కాదు, వ్యవసాయ క్షేత్రాల్లో. గెలిచిన వారిని చూసినప్పుడు ప్రతి ఒక్కరూ అనుకునేది ఒకసారి ఓడిపోయినా రెండోసారి గెలిచాడు అని. కానీ గెలిచిన వాడికి మాత్రమే తెలుసు ఎన్నిసార్లు తాను ఓడిపోయాడో, గెలవడానికి ఎంత ప్రయత్నించాడో అన్నది. చిన్న చిన్న కారణాలతో విడిపోవడం మొదలు పెడితే రేపు నీకు అవసరం ఉన్నప్పుడు పలకరించడానికి కూడా పక్కన ఎవ్వరూ ఉండరు. ప్రేమించమని ఎవ్వరూ బలవంతం పెట్టరు. ఇష్టం ఉంటేనే ప్రేమించండి, లేకుంటే వదిలేయండి. కానీ ప్రేమిస్తున్నట్లు నటించి చివరికి వదిలేయడం పెద్ద తప్పు. మీరు టైంపాస్ అనుకుంటారు, వాళ్ళు మిమ్మల్నే జీవితం అనుకుంటారు.
మనం అంటే ఇష్టం లేని వాళ్ళని ప్రేమించడం కన్నా మన కోసం చచ్చేంత ప్రేమ ఉన్న వారిని ప్రేమించడం మంచిది. మనం ప్రేమించే వాళ్ళు మనల్ని పట్టించుకోపోవచ్చు, కానీ మనల్ని ప్రేమించే వాళ్ళు మనం ఎప్పుడు వాళ్ళని పట్టించుకుంటామా అని చూస్తారు. ఒకరు నచ్చారు అని నీ బలహీనతలు విప్పి చెప్పకు. ఏదో ఒకరోజు వాటితో తప్పక ఆడుకుంటారు. తెగిపోయిన బంధాలకు మనం చేతులారా తెంపుకున్న బంధాలకు చాలా తేడా ఉంది. ఆరిపోయిన దీపానికి ఆర్పేసిన దీపానికి ఉన్నంత తేడా ఉంటుంది. మాట జారకుండా ఉంటే మాట పడాల్సిన అవసరం రాదు. పైకి దీవెనలు, లోపల శాపనార్థాలు. పైకి ప్రేమ, లోపల ద్వేషం. పైకి మానవత్వం, లోపల రాక్షసత్వం. పైకి నిజాయితీ, లోపల నటన. ఇదే నేటి మనిషి నైజం. జీవితం అనేది నువ్వు నడిచే దారి లాంటిది. నీకు తోడుగా నడిచేవారు ఉంటారు, కానీ నీకు బదులుగా నడిచేవారు ఎవ్వరూ ఉండరు. ఎంత కష్టమైనా నువ్వే నడవాలి. మనసు నుండి వచ్చే మాటలకు ఫీలింగ్స్ ఎక్కువ ఉంటుంది. అందుకే ఎప్పుడైనా ఇష్టమైన వారితో మన ఫీలింగ్స్ చెప్పుకున్నప్పుడు కన్నీటి రూపంలో బయటికి వస్తాయి. ఎందుకంటే మనిషి అబద్ధమాడినా వారి మనసు ఎన్నడూ నిజం దాయదు. మనిషి మంచివాడు కావాలంటే మంచి పనులే చేయాల్సిన అవసరం లేదు. ఎదుటి వారి గురించి చెడుగా మాట్లాడకుంటే చాలు. పంచదార తియ్యగా ఉంటుందని ఎక్కువగా తినడం ఆరోగ్యానికి హానికరం. అలాగే మనుషుల మాటలు తియ్యగా ఉంటాయి అని నీ బలం, బలహీనతలు అన్నీ పంచుకోవడం కూడా జీవితానికి హానికరమే. ఒకరు నిన్ను పట్టించుకోకపోతే నువ్వు కూడా పట్టించుకోకు. దాన్ని ఎవరైనా అహంకారం అనుకుంటే పొరపాటు. అది నీ ఆత్మాభిమానం. బంధం కూడా పక్షి లాంటిదే. నిర్లక్ష్యం చేస్తే ఎగిరిపోతుంది, గట్టిగా పట్టుకుంటే చనిపోతుంది. ప్రేమతో జాగ్రత్తగా పట్టుకుంటే మనతోనే ఉంటుంది. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువ. ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. మన అనుకునేవారు నిన్ను వదిలి వెళ్ళిపోతే ఏం చేస్తావు అని ఒకరు అడిగితే అద్భుతమైన జవాబు ఏంటి అంటే, మన వాళ్ళు అయితే నన్ను వదిలిపోలేరు, వదిలి వెళ్ళే వాళ్ళు మన వాళ్ళు కానే కాదు. ప్రేమించిన అమ్మాయి విషయంలో మాత్రం కష్టపడి గొడవ పెట్టుకొని మరీ అమ్మా నాన్నలను ఒప్పించి పెళ్లి చేసుకుంటాం. కానీ అమ్మా నాన్నల విషయంలో అదే అమ్మాయిని ఒప్పించలేక వాళ్ళని అనాథాశ్రమంలో వదిలేస్తున్నాం. ప్రపంచంలో ఏ అమ్మాయి గురించి అయినా పూర్తిగా తెలియకుండా తన స్వభావం గురించి, తన ప్రవర్తన గురించి మాట్లాడే అర్హత ఎవ్వరికీ లేదు. అలా మాట్లాడితే తాను ఈ లోకంలో లేకున్నా చెయ్యని తప్పుకు కూడా శిక్ష అనుభవిస్తూనే ఉంటుంది.
నీ కష్టాన్ని చూసి ఇంకెవ్వరో నవ్వితే నవ్వని, ఏమీ పర్వాలేదు. కానీ నువ్వు మాత్రం ఇంకొకరి కష్టాన్ని చూసి ఎప్పుడూ నవ్వకు. ఒకప్పుడు పెద్దవాళ్ళని గౌరవించడం అంటే కనీసం లేచి నుంచునేవాళ్ళు. ఇప్పుడు చెవిలో ఉన్న ఇయర్ ఫోన్స్ తీస్తే చాలు గౌరవించినట్లే. మీ కుటుంబంతో నువ్వు ఆనందంగా ఉండకపోతే ఈ ప్రపంచంలో ఏ మూలకెళ్ళినా ఎంత సంపాదించుకున్నా ఆనందాన్ని పొందలేవు. అదే మీ కుటుంబంతో ఆనందంగా ఉండి చూడు, ఆ కుటుంబమే ఓ పెద్ద ప్రపంచంలా అనిపిస్తుంది. ఆ ఆనందమే వెలకట్టలేని సంపాదనలా కనిపిస్తుంది. మనల్ని ఎప్పుడూ తలుచుకునే మనసు, మన కోసమే వెతికే ఓ ప్రాణం, మన కోసం వేచి చూచే ఒక జీవితం దొరకడం నిజంగా అదృష్టం. ప్రేమించడం కన్నా ఇంకొకరి ప్రేమ పొందడం ఒక వరం. బంధం విలువ తెలియని వారికి మీ స్థానం ఎంత గొప్పదైనా దిగజారిపోవాల్సిందే. మనసు విలువ తెలియని వారికి నీ మనసు ఎంత పంచినా దూరంగా ఉండిపోవాల్సిందే. గతాన్ని మర్చిపోకూడదు. కొందరి గతం మంచి భవిష్యత్తు అవుతుంది. జీవితమే గతం అవుతుంది. గతం ఎప్పుడూ జీవితం కాకూడదు, భవిష్యత్తు అవ్వాలి. గతాన్ని కోపంగా తీసుకుంటే మంచి భవిష్యత్తు అవుతుంది. శాపంగా తీసుకుంటే అసలు భవిష్యత్తే ఉండదు. కొన్నిసార్లు ఒంటరిగా ఉండడమే మంచిదనిపిస్తుంది. ఎవరి మాటలకు బాధపడనవసరం లేదు. మన కారణంగా ఎవ్వరూ బాధపడనక్కర్లేదు. గుర్తుకు రావడం గొప్ప కాదు, మరవకపోవడం గొప్ప. ఎందుకంటే గుర్తుకు రావడం మెదడు చేసే పని, మరవలేకపోవడం మనసు చేసే పని. మనం ఉండవలసింది ఎదుటివారి మెదడులో కాదు, వాళ్ళ మనసులో ఉండాలి. కనపడని కన్నీళ్ల వెనక కనిపించే నవ్వు ముందు మనిషికి తెలియని బాధలెన్నో, మనసు చెప్పలేని కన్నీళ్లు ఎన్నో. ఒక మనిషిని మనం ప్రేమిస్తే వాళ్ళు చేసే తప్పుల్ని కూడా క్షమించగలగాలి, లేదా మనం ప్రేమించట్లేదు అని ఒప్పుకోవాలి. మానసికంగా శక్తివంతమైన వాళ్ళు ఎలాంటి కష్టమైనా మరుసటి రోజుకల్లా మర్చిపోగలుగుతారు. బంధాలు శాశ్వతంగా తెగిపోకుండా ఉండాలంటే రెండు మార్గాలు. ఒకటి, మనం తప్పు చేస్తే క్షమించమని అడగాలి. రెండవది, ఎదుటివారు తప్పు చేస్తే క్షమించాలి. ఎంతటి కష్టం వచ్చినా నీ బాధ ఎవ్వరికీ చెప్పకు. ఈ లోకం ఎంత విచిత్రమైనది అంటే పంచుకున్న కష్టాల్లో కూడా 10 రకాలుగా తప్పులు తీసే రకం. ఈ సమాజంలో కొందరు మనం ఏం చేస్తున్నాం అనే దానికన్నా ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారు అనే దానిపై ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. నీకు ఎవ్వరూ లేరని దిగులు వద్దు. నీ కోసం ఏడవడానికి నీ కళ్ళు ఉన్నాయి. నీ కన్నీటిని తుడవడానికి నీ వేళ్ళే ఉన్నాయి.
విజ్ఞానం అనేది ఒకరి నుంచి మరొకరికి చేరినప్పుడే దానికి విలువ. అనంతమైన విజ్ఞానం సంపాదించినా అది నలుగురికి పంచకపోతే నిష్ప్రయోజనం. మినుగురు పురుగు ఉన్న కాస్త వెలుతురుని లోకానికి పంచాలని చూస్తుంది. కాబట్టి మనలో ఏ కొద్ది విజ్ఞానం ఉన్నా అది ఇతరులకు పంచినప్పుడే ఆ జ్ఞానానికి ఒక ప్రయోజనం. పరిస్థితులు అనేవి మనిషి ఆధీనంలో లేవు. కానీ మనిషి ప్రవర్తన మాత్రం అతని స్వశక్తిపైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరు ప్రవర్తనకు వారే బాధ్యులు. అసత్యమైన దానికి దూరంగా ఉండు. సత్యాన్నే అంటిపెట్టుకొని ఉంటే విజయం సాధించగలం. ఆలస్యమైనప్పటికీ విజయం పొంది తీరుతాం. మనం గెలిచినప్పుడు చప్పట్లు కొట్టేవాళ్ళు, ఓడిపోయినప్పుడు భుజం తట్టేవాళ్ళు నలుగురు లేనప్పుడు ఎంత సంపాదించినా ఎంత పోగొట్టుకున్నా ఏమీ తేడా ఉండదు. దేవుడు మనిషిని ప్రేమించడానికి, వస్తువుల్ని వాడుకోవడానికి సృష్టించాడు. కానీ కన్ఫ్యూజ్లో మనమే మనుషుల్ని వాడుకుంటున్నాము, వస్తువులని ప్రేమిస్తున్నాం. తొందరగా దొరికినది ఏది మనతో ఎక్కువ కాలం ఉండదు, ఉండగలిగేది అంత తొందరగా దొరకదు. ఇదే జీవితం. మనశ్శాంతి ఎక్కడా ఉండదు, నువ్వు ఆలోచించే విధానంలోనే ఉంటుంది. ఎంతసేపు వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటున్నారో అని ఆలోచించడం మానేసి మీకు నచ్చిన విధంగా, నీ మనసుకు నచ్చిన విధంగా బ్రతకడం మొదలు పెడితే ప్రశాంతత నీ వాకిలి తలుపు తడుతుంది. స్వార్థం అనేది ఒక మనిషిని ఇంకో మనిషికి దూరం చేస్తుంది. ప్రేమ అనేది ఒక మనిషిని ఇంకో మనిషికి దగ్గర చేస్తుంది. మన అలవాట్లు అనేవి ఆయుధాలు లాంటివి. మంచివైతే జీవితాన్ని పైకి లేపుతాయి, చెడ్డవైతే పైకి లేచిన జీవితాన్ని కూడా కిందకి పడేస్తాయి. నిన్ను ఆపగలిగేది నీ సోమర్తనమే, నిన్ను ఎత్తులో నిలిపేది నీలోని పోరాట గుణమే, గుర్తుంచుకో. ఓర్పుగా చేసే శ్రమ ఎప్పటికీ వృధా కాదు. ఓర్పుగా వేచి చూడండి, మీ శ్రమకు తగిన ప్రతిఫలం తప్పకుండా దొరుకుతుంది. మీ ఆనందాన్ని పంచుకునే వారికంటే మీ బాధను పంచుకునే వారికే ఎక్కువ విలువ ఇవ్వండి. కష్టాలు అనేవి ఒంటరిగా రావు, అవి అవకాశాలను వెంట తీసుకొని వస్తాయి. ఏమీ లేనట్లు ఎప్పుడూ ఉండకండి. ఏమీ లేకున్నా అన్నీ ఉన్నట్లే ఉండడం మొదలు పెట్టండి. అప్పుడే అన్నీ రావడం మొదలు పెడతాయి. ఒక చెట్టు పడినంత మాత్రాన అడవికి పెద్ద నష్టం జరగదు. అలాగే నీకు ఒక ఓటమి ఎదురైనంత మాత్రాన నిజమైన సంకల్పం దెబ్బతినదు. టైము నీది కానప్పుడు కొంచెం ఓర్చుకో. అదే టైం నీ విలువని తెలియజేస్తుంది. ఎంత ఓర్చుకుంటే అంత గొప్ప స్థానాన్ని చేరుకుంటావు. పూటకో మాట, అవసరానికో అభిప్రాయం, మాటి మాటికి మారే నిర్ణయాలు మిమ్మల్ని స్థిరంగా లేని వ్యక్తిగా చూపుతాయి.
అడ్డంకులకు కృంగిపోయేవాడికి ఎప్పుడూ అపజయమే వరిస్తుంది. విజయం లభించాలంటే వాటినే అనుభవాలుగా మార్చాలి. అపజయం కలిగినప్పుడు సంకల్పాన్ని బలంగా దృఢంగా చేసుకుంటూ పోవాలి. మీరు అందరితో మంచిగా ఉన్నారని అందరూ మీతో మంచిగా ఉంటారనుకోవడం మీ అమాయకత్వం. ఎందుకంటే లేడీ సింహాన్ని చంపడం లేదని సింహం లేడీని చంపకుండా ఉంటుందా? ఎదుటివారిని చూసి మీరు అసూయ పడుతున్నారంటే వారికన్నా మీరు తక్కువని మీరే ఒప్పుకొని బాధపడుతున్నారని అర్థం. సంతృప్తి లేని వారికి కోటి రూపాయలు దొరికిన దండగే. సంతృప్తి ఉన్న వాళ్ళకి 10 రూపాయలు సంపాదించిన పండగే. మీరు విజయం సాధించాలంటే మీ తెలివి పాదరసంలా ఉండాలి, వేగం చిరుతపులిలా ఉండాలి, ధైర్యం వరదలా ఉండాలి, గెలుపు చెప్పుకునేలా ఉండాలి. మనకు నవ్విన కన్నీళ్ళే వస్తాయి, ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి. కానీ నవ్వించిన వాడు 4 రోజులు గుర్తుంటాడు, బాధ పెట్టినవాడు బ్రతుకంతా గుర్తుంటాడు. మీతో అవసరం ఉంటే మిమ్మల్ని ప్రశంసిస్తూ, మీతో అవసరం తీరాక మిమ్మల్ని విమర్శించే వ్యక్తులను మీ జీవితంలో ఎప్పటికీ నమ్మకండి. లేని వాళ్ళకి ఇవ్వడం తెలిసిన వారికి పరమాత్మ అడగకుండానే అన్నీ ఇస్తాడు. ఇతరులను మోసం చేసి కూడబెట్టే వారికి పరమాత్మ వెతికి మరీ శిక్షిస్తాడు. నిజాలు చెప్పి నిజాయితీగా ఉండే వాళ్ళకన్నా అబద్ధాలు చెప్పి ఆకట్టుకునే వాళ్ళనే ఈ సొసైటీ ఎక్కువగా నమ్ముతుంది, వాళ్ళకే ఎక్కువ విలువిస్తుంది. ధైర్యం అనేది కంటికి కనిపించని ఆయుధం. ఆ ఆయుధం నీలో ఉంటే ఎంతటి శత్రువైనా ఓడించవచ్చు. గడియారం, లైఫ్ రెండూ ఒకటే. ఎందుకంటే వేగంగా పరిగెత్తిన ప్రయోజనం ఉండదు, ఒకే చోట ఆగిన ప్రయోజనం ఉండదు. మీ మనసు బాధతో ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకోండి. ఇతరుల మనసు బాధతో ఉన్నప్పుడు నవ్వించడం నేర్చుకోండి. మన కాలికి తగిలిన గాయం ఎలా నడవాలో నేర్పిస్తే, మన మనసుకు తగిలిన గాయం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. ఎన్ని నీళ్లు పోసినప్పటికీ ఎడారిలో మొక్కలు పెంచలేము. అలాగే ఎంత సేవ చేసినప్పటికీ తల్లిదండ్రుల రుణం ఎప్పటికీ తీర్చలేము. నన్ను చులకనగా చూసేంత ధైర్యం నీకు ఉంటే నీ బంధాన్ని తెంచుకునేంత ఆత్మగౌరవం నాకు ఉంది. విషాన్ని ఎన్నిసార్లు వడపోసినప్పటికీ అమృతం అవ్వదు. అలాగే నిన్ను అర్థం చేసుకోలేని వాళ్ళకి నీ గురించి ఎంత చెప్పినా వ్యర్థమే. ఎగతాళిగా నవ్వే వాళ్ళని నవ్వని, అసూయతో ఏడ్చే వాళ్ళని ఏడ్వని, నువ్వు మాత్రం నీలాగే ఉండు. ఏదో ఒకరోజు ఆ నవ్విన వాళ్ళే, ఏడ్చిన వాళ్ళే నీ సహాయం కోసం నీ దగ్గరికి వస్తారు. మనం వినేటప్పుడు వినయంగా ఉండాలి. మనం మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడాలి. అడిగేటప్పుడు ఆప్యాయతతో అడగాలి. సమాధానం చెప్పేటప్పుడు సంస్కారంతో చెప్పాలి.
గెలిచినప్పుడు 10 మందికి ఆనందంగా చెప్పుకునే వ్యక్తి, ఓడినప్పుడు భుజాలపై తట్టి గెలుస్తావులే అని దగ్గరికి హత్తుకునే వ్యక్తి లైఫ్లో ఒక్కరున్నా చాలు. వాల్యూ లేని వ్యక్తుల దగ్గర రోజు ఉండే బదులు వాల్యూ ఇచ్చే వాళ్ళ దగ్గర ఒక్క క్షణం ఉన్నా చాలు. మీరు నమ్ముకున్న పనిని ఎవరో హేళన చేశారని ఆపేయకండి. ఎందుకంటే ఆ పని ఏదో ఒకరోజు మిమ్మల్ని రాజును చేస్తుంది. వివాహం ఎంత గొప్పగా చేసుకున్నామన్నది ముఖ్యం కాదు, నిన్ను నమ్మి తల వంచి తాళి కట్టించుకున్న భార్యను ఎంత ప్రేమగా చూసుకున్నాడన్నదే నిజమైన గొప్పతనం. ఎంతటి గజ ఈతగాళ్ళైనా మురికి కాలువలో ఈత కొట్టలేరు. అలాగే ఎంతటి నటనా చాతుర్యం కల వ్యక్తి అయినా మంచితనం ముసుగులో ఎక్కువగా దాగలేరు. నువ్వు ఏ విషయమైనా ప్రత్యేకంగా చూడకుండా ఎవరో ఒకరు చెప్పిన విషయాలను విని సన్నిహితులపైన బంధువులపైన విమర్శలు చేయకూడదు. మంచివాడు మహారాజైనా కష్టాలు తప్పవు. నీతిపరుడు నిజాయితీగా బ్రతికినా నిందలు తప్పవు. మనకు తెలివిగా బ్రతకడానికి ఎన్నో మార్గాలు ఉంటాయి. కానీ నిజాయితీగా నీతిగా బ్రతకడానికి ఒకే మార్గం ఉంటుంది. అదే నీతిగా నిజాయితీగా బ్రతకడం. స్వశక్తి మీద ఆధారపడిన వాడు ఎప్పటికైనా సంతోషంగానే ఉంటాడు. తెలివితేటలు మాత్రమే ఉంటే సరిపోవు, కష్టపడే గుణం కావాలి. అదృష్టాన్ని సరదాగా నమ్ముకో, కష్టాన్ని పూర్తిగా నమ్ముకో, విజయం నీదే. నిజంగా మీ మంచి కోరేవారే అయితే మీ గురించి ఇంకొక మనిషి దగ్గర చెడుగా మాట్లాడరు. మీరు ఎంతగా అభిమానించినా, మీరు ఎంతగా ప్రేమించినా, మీరు ఎంతగా కేర్ చూపించినా కొంతమంది దృష్టిలో మీరు ఎప్పుడూ పరాయి వాళ్ళే. మార్పు మనల్ని గమ్యం వైపు అడుగులు వేయిస్తే ఓర్పు మిమ్మల్ని విజయానికి దగ్గర చేస్తుంది. ఎంతటి కష్టం వచ్చినా మీ బాధలు ఎవ్వరితో పంచుకోకండి. ఈ సమాజం ఎంత విచిత్రమైందంటే పంచుకున్న కష్టాల్లో కూడా 10 మంది దగ్గర 10 రకాలుగా తప్పులు తీసే రకం. కృషి చేసిన పనికి ప్రతిఫలాన్ని ఆశించిన ధర్మమే, కానీ ఆ ధర్మం అన్ని వేళలా న్యాయం అవుతుంది అనుకోవడం మాత్రం తప్పు.